చెప్తే జనం ఉన్న దృష్టికి తీసుకుపోయి మన సమస్యలని మనం పరిష్కరించుకునే బాగుంటుందని ఈరోజు సరే సరోజ వాళ్ళ గ్రూప్ అధ్యక్షుడు వచ్చిన ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ మన వాటిలో సమస్యలు ఏమైనా ఉన్నా కానీ తెలియజేస్తే ఆ వాటి సమాటకారం వస్తుంది కాబట్టి మనకి మేజర్గా వాటి సమస్య ఎక్కువ మనకి సమస్యనే మనం ఎంత కనుక పరిష్కారం చేసుకుంటే వాటర్ వేసినా మనం ఏ కనుకైనా కానీ పరిష్కారం దొరుకుతుందనే నా ఆలోచన కానీ ఈరోజు ఈ సరోజం అక్క ఫస్ట్ మన వాటినే ఎన్నుకోవడము ఈరోజు వాటిలో ఉన్న వాళ్ళని పిలిచి రావడము మీతో సమస్యల పైన చర్చించుకోవడానికి అవకాశం ఇచ్చినందుకు మీ అందరి సమస్యలు విని తెలుసుకొని రేపు మనం ఎట్లా సమ్మర్లో ఎట్లా మనం సమ్మర్ గురించి మాట్లాడాలా సమ్మర్ వాటర్ సమస్యకి वन ये मैंने परिकल्पना से बोलूंगा जाए टैंकर विषय माल आप बोलते बोल नहीं वन रिपेयर उन्हें बोल समस्या लाइटिंग समस्या हो रही थी अवनी जब ते नॉट दस्तों ने कमिश्नर दुष्ट देश को में ये अदर इधर जरा बोलना दुष्ट का डिजिटल नहीं विषय पर वन मॉडल जो प्रो मीड समझ से उन आधे मात्रा में र సమస్య అంటే కరోనా కంటే ఒకొక్క భయంకరమైన కదా వైఎస్ఆర్ పార్టీ వాళ్ళు సృష్టించిపోయినారు ఇక్కడ నీళ్ళ సమస్య పట్టించుకోకుండా గాలి వదిలేసి కరోనా వస్తే పరమ పోతాము అందుకంటే అమానంత వారి సమస్య ఇక్కడ వచ్చిన తర్వాత వర్షాలు బాగా వచ్చినాయి చెరువులు బాగా నిరకు నలభై రోజులు యాభై రోజులు అప్పట్లో వచ్చాయి నీళ్లు కానీ ఇప్పుడు వారం లోపల నీళ్ళు వస్తున్నాయి కాబట్టి వృత్తిలోగా సంతోషంగా ఉన్నాము కానీ ఎండాకాలం వస్తుంది కాబట్టి ఇప్పుడు ఎండాకాలంలో నీటి సమస్య అనేది ఖచ్చితంగా కొరతనే ఉంటుంది ఆ కొరతని మనం ముందే కూసుకొని చర్చించుకొని ట్యాంకర్ల లేకపోతే ఏమైనా సమస్య ఎంత వచ్చినప్పుడు మనం పరిష్కరించుకునేది డ్రైనేజ్ వ్యవస్థ అయినా లైటింగ్ వ్యవస్థ అయినా వాటర్ సమస్య అయినా ఈ మూడు సమస్యలు మనం పరిష్కారం బాగా చేసుకుంటే ఇబ్బంది ఉండదు రేపు పక్కన ఎలక్షన్కి వచ్చినప్పుడు గంగోత్ నారాయణ నుంచే జీరా నుంచే వారిసారి పట్టించుకోలేదు అనేది కాబట్టి నేను వచ్చినా నేను కూర్చున్నా మీతో పాటు ఇట్లెక్కు పిల్లప్పించుకోండి ఎవరో ఒకరిపోయేది వాళ్ళతో కూర్చునేది మాట్లాడేది వచ్చేది కానీ అట్ల కాదు మీ అందరి సమక్షంలో మేముంటాం మీ మా సమక్షంలో ఉంటారు కాబట్టి తిట్టేదేమనంటే ఏ తిట్టేయండి ఎవరో

అక్కడ డ్రైనేజ్ సమస్య అట్లే ఉందంట ఇంకోటి వచ్చి లైటింగ్ సమస్య అనేది అన్ని వాటిలో లైటింగ్ సమస్య అనేది పెద్దగా చెప్తున్నారు వాటర్ సమస్య ఎవరు చెప్పినా వాటర్ సమస్య బాగానే ఉందని అంటున్నారు కానీ ఇప్పుడు మేజర్ సమస్య ఏమంటే లైటింగ్ డ్రైనేజ్ సమస్య ఆ రెండు ఒక్కటి మన దేశంలో అయితే లైటింగ్ స లైటింగ్ సమస్య అన్ని వాటిలోనే షార్టేజ్ ఉంది అంటే ఇప్పుడు ఏమంటే ఇప్పుడు ఎండాకాలం కాబట్టి పురగపుడు అంత వేడికి వేటకు వస్తుంటాయి దానికోసం మనం ఖచ్చితంగా లైటింగ్ ఉండాలా ఇంకోటి వచ్చి డ్రైనేజ్ సమస్య కానీ ఎక్కువ ఉంది లేకుండా తక్కువ ఉండాలని చెప్పి చెప్తున్నారంట సార్ మనము మైండ్ మనం మైండ్ రోడ్ ఎప్పుడు చూసుకుంటే కాదు సుందరలా కానీ కొంచెం దృష్టి పెడితే అది ఎప్పుడు చేయండి సార్ ఓకే సార్ ఓకే సార్ థ్యాంక్ యూ సార్ ಲೈನಿಂಗ್ ಇಲ್ಲ ಡ್ರೈನೇಜ್ ರೇಟ್ ನೆನಪಿ ಸ್ಟಾರ್ಟ್ ಕಷ್ಟ ನೀ ಬೈಟು ಮಾತಾಡ್ತಾ ಚಿಕ್ಕ ಕಮಿಷನ್ వచ్చినా శుక్రవారం నాపోతే వస్తాను భోజనాల కార్యక్రమం పద్ధతి వచ్చిన నా పొద్దు పద్దెనిమిదిలోకి వస్తాను వచ్చి మీ ఏరియా అంతా తిరిగి సచివాలయం ఆడి వచ్చి ఇంజనీరింగ్ అసిస్టెంట్ పిలుచుకుంటా పిలుచుకుని అది ఎందుకు ఎస్టిమేషన్ ఎక్కిస్తా మీతో పాటు తిరిగి మీతో పాటు అయితే తిరిగి ఆడ ప్రాబ్లం చాలా ఉంది

ఆయా విశేషాలు నిల రోడ్ గిన పంజేకి చేరబెట్టా ఆ ఆ జైరామనికి ప్రతి ఏంగ చెప్పి ప్రతి ఏంగ చెప్పి శుక్రవారం రోజుకి వాడకొచ్చి అతి తిరిగి జైరామనికి వీరంగాతే శుభసంకంటే చెప్పి సరే నేను లైట్ అయింది ಖಂಡ ಆಶೀರ್ವಾದ ಎಪ್ಪಿ ಖಂಡಿಸ್ಟ್ರೆಸ್ ಶುಕ್ರವಾರ ರಶೇಷ